ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యల నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జనవరి పదిహేడు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోషువ దినములలో ఇశ్రాయేలీలు దేవునికి సంపూర్ణంగా విధేయత చూపుటలో తప్పిపోవట వలన వారు యెబూసీయులను వెళ్ళగొట్టలేకపోయిరి. బెన్యామీనీయులు కూడా ఈ ప్రజలను నీళ్లు చేదుటకు, కట్టెలు నరుకుటకు దాసులుగా తమతో ఉండుటకు అనుమతించిరి. అలాగున్న వారు పెద్ద తప్పు చేసిరి. ఇప్పుడు వారు చాలా బలముగా ఉండి దావీదును పరిహసించిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన యెడల ఇచ్చటి గుడ్డివారును కుంటివారును నిన్ను తోలివేతురు అనిరి. సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనం. దావీదు దేశమంతటి మీద రాజగుటకు ముందు ఈ యెబూసీయులందరూ ఓడించబడవలెను. తర్వాత ఒక్క యెబూసీయుడు ఎలాగున మిగిలి ఉండినో చదువుదాం. అతనిని తొలగించిన పిమ్మటనే దేవుడు దావీదుకు మందిరము యొక్క మచ్చును చూపెను. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేను నుండి ఇరవై ఐదవ వచనం వరకు. దావీదు ఆ సమయంలో తన స్వంత జ్ఞానమును ఉపయోగించి తన రాజ్యములో యుద్ధము చేయగల వారి సంఖ్యను లెక్కించుమని ఆజ్ఞాపించెను. తన బలము కొరకు దేవుని వాక్యముపై ఆధారపడుటకు బదులు అతని కన్నులు సైనికుల సంఖ్యపైకి వెళ్ళెను. అందుచేతనే దేవుడు అతనిని కళ్ళము యొద్దకు తెచ్చెను. అదే స్థలము సొలొమోను ద్వారా కట్టబడిన మందిరమునకు స్థలమయ్యెను. తర్వాత సొలొమోను తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఓర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం. అబ్రాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠంపై అర్పించిన స్థలం కూడా అదే. కావున దావీదు రాజ్యమంతటిపైన రాజగుటకు ముందు ఆ దేశం నుండి యెబూసీయులందరూ సంపూర్ణంగా వెళ్ళగొట్టబడవలెను. ఈ యెబూసీయులు తిరిగి జన్మించని వారిని గురించి మాట్లాడుచున్నారు. వారు లోక సంబంధులు. దేవుని మందిరములో వారికి ఏదైనాను కొంత అధికారం ఇచ్చినప్పుడు వారు యెబూసీయుల వలె బలముగా నుగుదురు. తిరిగి జన్మించని వారికి దేవుని మందిరములో భాగము కానీ పాలు కానీ లేదు. అదే రీతిగా దేవునిచే పిలువబడిన వారికి కూడా దేవుని పనిలో ఏ పాలు లేదు. కొన్ని గుంపుల మధ్య ఓటు వేయుట, ఎన్నుకొనుట ద్వారా కొంతమంది సంఘంలో పదవిలోనికి తీసుకొని రాబడుదురు. అందుచేతనే అచ్చట ఆత్మీయ గొడ్డుబారిన స్థితి ఉండును. దేవుడు యెరూషలేము నుండి యెబూసీయులను వెళ్ళగొట్టుటకు శక్తిని వాడవలసి వచ్చెను.
వారు దావీదును పరిహసించినప్పటికీ దేవుడు అతనికి సహాయం చేసెను మరియు అతని ప్రజలు వారిని జయించి వారిని వెళ్ళగొట్టిరి. అతడు యెబూసీయులను వెళ్ళగొట్టిన పిమ్మట అతడు వర్ధిల్లను ఆరంభించి గొప్పవాడగుచూ వచ్చెను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను. సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం. మార్జిన్లో అతడు ఇంకా ఇంకా ఎదుగుచూ వచ్చెను అని ఉన్నది. అది సంపూర్ణ విజయమును గురించి మాట్లాడుచున్నది. కావున స్నేహం ద్వారా కానీ, లేక వివాహం ద్వారా కానీ, లేక ఏ ఇతర సంబంధం ద్వారా కానీ మన జీవితంలోనికి ఏ యెబూసీయుడు రాకూడదని చూసుచున్నాము. అదే రీతిగా దేవుని మందిరంలో ఏ యెబూసీయునికి కూడా భాగం ఇవ్వకూడదు. తిరిగి జన్మించని వారికి, దేవుని సేవకు పిలువబడని వారికి దేవుని మందిరంలో ఏ భాగమును లేదు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.